అందరికీ నమస్కారాలు చాలా మంది ఆఫ్లో ఉన్నారు ఈ కాన్ఫరెన్స్లో కలెక్టర్స్ ఉన్నారు అదే మరి ఎస్పీస్ ఉన్నారు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు అందరికి కూడా నమస్కారాలు అడ్మినిస్ట్రేషన్ అనేది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది వేల ముప్పై ఆరు లక్షల డెబ్భై ఒక్క వేల యాభై ఒక్క మెట్రిక్ టన్లు మనం వాడా దాన్ని సంవత్సరం ముప్పై రెండు లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిదికి తగ్గిద్దాలనుకున్నాం నానో ఫెర్టిలైజర్స్ ఒక లక్ష మెట్రిక్ టన్